ఇది మా కంది చేనండి. ఇది మా మామయ్య వాళ్ళ పొలం. ఈ కంది చేనికి ఎంత పెట్టుబడి పెట్టారు ఏంటి? ఇప్పుడు మా మామయ్యని, ఇప్పుడు కోతలు జరుగుతున్న టైం అండి.
మనం నిత్యం తీసుకునే ఆహారంలో కందిపప్పు, పప్పు అనేది చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. అలాంటి కందిపప్పు, ఈ కంది చేను, కందిపప్పు, అలాగే ఈ కంది చేను పంట పండాలంటే ఎంత పెట్టుబడి పెట్టారు, వాళ్ళు కష్టం ఎంత చేశారు, అలాగే ఒక పంట స్టార్టింగ్ దగ్గర నుంచి, విత్తనాలు వేసిన దగ్గర నుంచి పంట చేతికొచ్చి అది మార్కెట్కి వెళ్ళి అమ్మిన తర్వాత వాళ్ళకి ఎంత లాభం ఉంటుంది, ఈ కంది చేనుకి వాళ్ళు ఎంత కష్టం చేస్తున్నారు, ఆ కష్టానికి ఫలితం ఉంటుందా లేదా, రైతులు ప్రతి ఒక్కళ్ళు చేసే పొలం పనుల్లో ఈ కంది చేను కూడా చాలా ప్రాముఖ్యత సంతరించుకున్నది. సో మనం దీన్ని చూద్దాము, వీళ్ళు ఎంత పెట్టుబడి పెట్టారు ఏంటి అనేది వీళ్ళ మాటల్లోనే మనం విందాము.
ఇది ఎన్ని ఎకరాలండి? ఇది ఈ పొలం ఎన్ని ఎకరాలు?
2 ఎకరాలు.
2 ఎకరాలా? 2 ఎకరాల్లో ఏం వేశారు మీరు?
కంది వేసాను.
కంది చేను వేశారు. ఈ కంది చేను మీకు ఎంత పెట్టుబడి అయింది?
30,000 పెట్టుబడి.
30,000 పెట్టుబడి అయింది. 30,000 పెట్టుబడిలో మరి కూలీలకు ఎంత అవుతుంది మళ్ళీ?
కూలికి 16,000 అయింది.
కూలీలకు.
ట్రాక్టర్ తోలిన తర్వాత గొర్రు తోలాను.
ట్రాక్టర్ దున్నిన వాళ్ళకి ఎంత ఇచ్చారు?
అది ఎకరానికి 1600.
ఎకరానికి 1600 ఇచ్చారు. అంటే 2 ఎకరాలు కలిపి అక్కడే 3000 దాకా అయింది.
అదే 3000. మళ్ళీ గొర్రు తోలాను, గొర్రుకి 600 కాడికి.
600.
2 ఎకరాలు రెండు ఆరులు 1200. మళ్ళీ 1200 పెట్టి మళ్ళీ గుంటకు నూకిచ్చాను. మళ్ళీ 600 ఇచ్చి కంది ఎదబెట్టించాను. మళ్ళీ దాంట్లో ఎగసామి రెండు టిప్పులు రెండు ఐదులు ఎగసామి చెప్పి అరకతోటి, ఎద్దుల అరకతోటి. మొత్తం దాదాపు 50 పైన గిట్టింది కానీ తక్కువ లేదు. మళ్ళీ 700 ఒక్కొక్క సంచి, 2 కిలోల సంచి ఇత్తనాలు.
700. విత్తనాలు.
అవి కొనుక్కొచ్చాం.
మరి విత్తనాలు వేయటానికి కూలీలు అవసరం లేదా?
మేమే వేసుకున్నామండి.
మీరే వేసుకున్నారా?
మేమే వేసుకున్నాం. ఆ యొక్క సంచులు ఎన్ని కేజీలు? 7 కేజీలు, ఏడు రెండు. చూడు, 700 కాడికి ఎంత అయిందో. 500 అదే అయింది. మొత్తం దాదాపు ఇవి రెండు మొత్తం.
మొత్తం ఇప్పుడు ఇంటికి వచ్చేసరికి ఎంత అవుతుంది మీ ఖర్చు? ఇప్పుడు ఇదంతా ట్రాక్టర్ పెట్టేసి మళ్ళీ తోలించడం
అందుకని 80-90 వేలు అవుతాయి.
ఎకరానికి వచ్చేసి 80-90 వేలు, 2 ఎకరాలు.
2 ఎకరాలకి.
2 ఎకరాలకు వచ్చేసి 90,000 అవుతుంది.
ఓ 90,000. దాంట్లో మాకు ఎంత మిగులుద్దో ఏమో అమ్మినప్పుడు అర్థమైంది.
ఎకరానికి వచ్చి ఎన్ని క్వింటాలు అవుతుంది?
4.
4.
బాగా కాస్తే 5, 6 ఐదు కానీ లేదు కదా.
కింటా ఎంత ఉంది?
8,050, 8,600, 700 అట్టుంది మార్కెట్.
మరి దాన్ని బట్టి మీకు ఎంత పోయి ఎంత మిగిలిద్ది?
ఏమో అది అమ్మిన తర్వాత ఎంత వచ్చినప్పుడు ఆ ఖర్చు తీసి మార్కెట్ని బట్టి.
మార్కెట్ రేటుని బట్టి ఇక. ఎక్కువ ఉంటే ఒక రూపాయి మిగిలిద్ది.
ఎగస్ట్రా వస్తాయి, తక్కువ అయితే చేతి తగులుద్ది. అది.
మ్హూ.
ఐదుగురు, 5,000, 2,000. అది మరి కట్టలు కట్టి మెజం ఇంకో 2,000. మళ్ళీ దాన్ని మిషన్ తెచ్చి పెడితే 350 రూపాయలు టిక్కీకి.
మిషన్ తెచ్చేస్తే.
అవి అందుకని మొత్తం 15,000 అయ్యిద్ది. అది ఒక 30,000.
ఇప్పుడు ఎకర రేట్ ఎంత ఉంది?
మారు అప్పుడు 10,000 అన్నారు, ఇప్పుడు 8,000 అంటున్నారు.
ఇప్పుడు ఎకరానికి వచ్చి ఎన్ని క్వింటాలు వస్తాయి?
బాగా కాస్తే 3 క్వింటాలు, 4 క్వింటాలు.
మరి కంది చేను మీకు ఇప్పుడు దాకా వేయటం వల్ల ఏమైనా లాభంగానే ఉందా?
ఇప్పుడు లాభం అంటే బాగా కాస్తే లాభమే. బాగా తుఫాన్లో, మనం తుఫాన్లో అసలు రాలిపోయింది.
తుఫాన్లో మొత్తం పోయిందంటారు.
దాన్ని దెబ్బ కొట్టింది. అది జరిగింది.
ఈ కంది చేను కోతలు అయిపోయిన తర్వాత ఇలాగ అంతా మొత్తం కట్టలు కట్టేసి వాటిని మొత్తం ఒక కుప్పలాగా చేస్తారండి. కుప్పలాగా చేసి మళ్ళీ వాటికి మళ్ళీ మిషన్ పెట్టేసి ఈ కందులు అనేవి రాల్చడం జరుగుతుంది. మిషన్కి కూడా మళ్ళీ ఛార్జెస్ అవుతుంది. సో రైతు చేసే ప్రతి కష్టం కూడా వాళ్ళకి ఫలించాలని, మంచి లాభం రావాలనేసి మనం కోరుకుందాం. నా ఛానల్ చూసే వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.